హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకు తెలుసు ప్రతి నెల 1వ తారీఖున అయితే కనుక కొన్ని దేశవ్యాప్తంగా అలాగే కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమల్లోకి వస్తూ ఉంటాయి. ఇక జూన్ 1 నుంచి మారిపోతున్న కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జూన్ 1 నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమల్లోకి రాబోతున్నాయి. గ్యాస్ ధరల నుంచి ఈపీఎఫ్ఓ వరకు కూడా కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. వివరాలు చూస్తే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ నుంచి బ్యాంకు డిపాజిట్ల వరకు కీలక మార్పులు అయితే ఈ నెల నుంచి రానున్నాయి. ఇది మీ ఆర్థిక స్తోమతను కూడా దెబ్బతీయవచ్చు. మీ ఖర్చులను పెంచే నిర్ణయాలు సైతం ఇందులో ఉండవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ జూన్ 1 నుంచి అమల్లోకి వచ్చే ఆర్థిక పరమైన కొత్త రూల్స్, నిర్ణయాలు తెలుసుకోవాలి. అవేంటో ఒకసారి చూద్దాము. ముఖ్యంగా చూస్తే జూన్ 2025 నెల మొదటి రోజు నుంచి సైతం కొన్ని కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. ఇవి మీ పొదుపు, క్రెడిట్ కార్డు వినియోగం, పీఎఫ్ రాబడి వంటి వాటిని ప్రభావితం చేయవచ్చు. జూన్ 1 నుంచి మారిపోయే రూల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఈపీఎఫ్ఓకి సంబంధించి చూస్తే ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ జూన్ 1 నుంచి అప్గ్రేడ్ చేసిన కొత్త ఈపీఎఫ్ఓ 3.0 సిస్టమ్ని అయితే ప్రారంభిస్తోంది. పీఎఫ్ విత్డ్రా సులభతరం చేయడం, అలాగే కేవైసీ అప్డేట్లను క్రమబద్ధీకరించడం, క్లెయిమ్ ప్రాసెసింగ్ను వేగవంతం చేయడం వంటి కొత్త విధానం అయితే కనుక లక్ష్యమని చెప్తున్నారు. అలాగే పీఎఫ్ డబ్బులను వేగంగా సులభంగా తీసుకునేందుకు త్వరలోనే ఏటీఎం తరహా కార్డులు కూడా జారీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇక క్రెడిట్ కార్డుకు సంబంధించి చూస్తే Kotak Mahindra bank credit card యూజర్లకు షాక్ తగలనుంది. జూన్ 1 నుంచి కీలక మార్పులు అమలవుతున్నాయి. క్రెడిట్ కార్డు రివార్డు ప్రోగ్రాం ఫీజుల్లో మార్పులు చేశారు. రివార్డు పాయింట్లపై కొత్త పరిమితులు అమలవనున్నాయి. కొన్ని కార్డులపై ఫీజులు పెంచుతోంది. మరోవైపు యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డు లావాదేవీల వర్గీకరణలో కూడా సవరణలు చేయనుంది. రివార్డు పాయింట్లు, ఫీజు మినహాయింపు వాటిల్లో కొత్త మార్పులు జూన్ 20 నుంచి అయితే అమలు చేయనుంది. ఇక ఫిక్స్డ్ డిపాజిట్లు చేసే వారికి సంబంధించి అప్డేట్ అయితే హెచ్డిఎఫ్సి బ్యాంకు, యాక్సిస్ బ్యాంకు వంటి దిగ్గజ బ్యాంకులు డిపాజిట్లపై మళ్ళీ వడ్డీ రేటును తగ్గించాయి. జూన్ 1 నుంచి మరిన్ని బ్యాంకులు వడ్డీ రేట్లను తగ్గించేందుకు సిద్ధమవుతున్నట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. ఇక నెక్స్ట్ చూస్తే mutual fund cut off timing. చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేస్తుంటారు. జూన్ 1వ తేదీ నుంచి overnight mutual fund scheme cut off సమయాలను Securities Exchange Board of India సవరించింది. క్లయింట్ ఫండ్స్ తాకట్టు ఆధారిత అప్ స్ట్రీమింగ్ క్రమబద్ధీకరిస్తోంది. ఒక్క రోజులోనే మెచ్యూరిటీ అయ్యే ప్రభుత్వ సెక్యూరిటీలో ఇన్వెస్ట్ చేసే ఓవర్ నైట్ ఫండ్ల సర్దుబాటు, రిడెంప్షన్ అలాగే ట్రాన్సాక్షన్ సమయాన్ని కలిగి ఉంటే ఇందులో కూడా మార్పులు అయితే చేసింది. ఇక అలాగే ఏటీఎం విత్డ్రా రూల్స్ జూన్ 1 నుంచి ఏటీఎం ట్రాన్సాక్షన్ సంబంధించి పలు మార్పులు ఉండనున్నాయి. ఇందులో ఏటీఎం నగదు ఉపసంహరణ ఛార్జీల పెంపు ప్రధానమైనది. ఇప్పటికే ఆర్బీఐ బ్యాంకులన్నింటికీ కూడా అనుమతించింది. ఏటీఎం ఛార్జీలను 21 నుంచి 23కి పెంచారు. ఇవి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇక గ్యాస్ సిలిండర్ల ధర ప్రతి నెల 1వ తేదీనే వంట గ్యాస్, ఎల్పిజి సిలిండర్ల ధరలను అయితే కనుక సమీక్షిస్తాయి చమురు మార్కెటింగ్ సంస్థలు. కొన్నిసార్లు ధరలు పెంచడం, తగ్గించడం చేస్తాయి. కొన్నిసార్లు అదే రేట్లు పాత రేట్లు కొనసాగుతుంటాయి. జూన్ 1వ తేదీని సైతం ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ధర అయితే మారవచ్చు అంటున్నారు. అది కమర్షియల్ సిలిండర్ ధర లేకపోతే ఇంట్లో ఉండే వంట గ్యాస్ సిలిండర్ ధర అనేది తెలియాల్సి ఉంది. 1వ తారీఖున ఈ మార్పు ధరలు అయితే కనుక తెలియడం జరుగుతుంది.